హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు నేను సఖీలో అయితే ఉన్నానండి. అయితే సఖీ అంటే మనకి ప్యాట్నీ సెంటర్ బ్రాంచ్ గురించి మీ అందరికీ తెలుసు. ప్యాట్నీ సెంటర్ దగ్గరలోనే మెయిన్ రోడ్లోనే మళ్ళీ చిన్న సఖీ ఉంటుంది.
Yes madam.
అంటే చాలామందికి దీని గురించి ఐడియా లేదండి. అట్లా
అంటే ఇక్కడ ఏంటంటే మేడం, మన మెయిన్ రేట్లో ఉన్న షాపు బేసిక్ ప్రైస్ మేడం. అంటే మనకి స్టార్టింగ్ వచ్చేసరికి టూ నైంటీ ఫైవ్ నుంచి త్రీ నైంటీ ఫైవ్ నుంచి ఇక్కడ వచ్చేసరికి థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోలో ఇక్కడ ఎక్కువ ఉంటాయి కలెక్షను.
ఉంటాయి అదే.
ఇంకోటి ఏంటంటే మేడం, మనం హోల్సేల్ అండ్ రిటైల్ అంటే ఇక్కడ ఏంటంటే మనకి హోల్సేల్ కావాలన్నా సరే బల్క్గా ఉంటుంది, అంటే బేసిక్ ప్రైస్ కాబట్టి మీకు స్టార్టింగ్ టూ నైంటీ ఫైవ్ నుంచి అప్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు ఇక్కడ కలెక్షన్ ఉంటుంది.
అవునవునవును
బట్ లోపల కొద్దిగా మన కార్నర్లో ఉంది కదా మేడం బిగ్ షాప్, దాంట్లో కూడా కలెక్షన్ ఎక్కువే ఉంటుంది.
అవును అదే
బట్ ఏంటంటే ఇది హోల్సేల్ వాళ్ళకి ఏంటంటే కొద్దిగా క్వాంటిటీ కావాలి ఎక్కువ అన్న వాళ్ళకి సెట్ వైజ్గా కూడా కలెక్షన్ ఉంటుంది మేడం.
బెస్ట్ ఇక్కడనమాట.
అలా
ఇక్కడ నుంచి కూడా మనం చాలాసార్లు వీడియో అయితే చేసామండి. ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది ఇటువైపు నుంచి. సో మీ అందరికీ మళ్ళీ యూజ్ అవుతుంది అని చెప్పి. మెయిన్గా ఏంటంటే అండి, ఇప్పుడు సమ్మర్ అయిపోయి స్కూల్ స్టార్ట్ అయిపోతాయి కదా, టీచర్స్కి లాస్ట్ ఇయర్ టీచర్స్కి అని చెప్పి ఒక వీడియో చేసాము, సూపర్ హిట్ అయిపోయింది.
బట్ మనకి ఇక్కడ మదర్ తెరీసా స్కూల్ ఉంది మేడం, మన ఇక్కడ క్లాక్ టవర్ దగ్గర ఉషా మేడం గారని జస్ట్ వాళ్ళ థీము వచ్చారు. మేడం గారికి ఒకే స్టైల్లో ట్వంటీ ఫైవ్ శారీస్ అడిగారు. వన్ డేలో ఇస్తే ఆ మేడం గారు హైదరాబాద్ అన్ని షాపులు తిరిగినా ఎక్కడ ఇంత క్వాంటిటీ ఇవ్వలేదు.
ఓకే,
మీరు ఇంత క్వాంటిటీ ఇచ్చారంటే హ్యాపీ అని ఆ మేడం మాకు రెగ్యులర్ మేడం.
అది
వాళ్ళ వాళ్ళ పీపుల్స్ అంటే వాళ్ళ డాక్టర్స్ అందరూ ఎన్ఆర్ఐ క్లయింట్స్.
రెగ్యులర్ కస్టమర్ ఇంకా.
ఆ మేడం గారు కూడా మన ఆన్లైన్లో చూసి one one and half lakh bills కూడా అయినాయి, పట్టు శారీస్ తీసుకున్నారు.
సో అట్లా అనమాట. ఇక్కడ కలెక్షన్ అలా ఉంటుందండి. పెట్టుబడులకి బాగుంటుంది, బిజినెస్ చేసే వాళ్ళకి బాగుంటుంది, రెగ్యులర్ వేర్కి కావాలి అన్నా బాగుంటుంది, మెయిన్ ఆఫీస్ వేర్కి కావాలి అన్నా కూడా చాలా చాలా బడ్జెట్ రేంజ్లో అయితే వచ్చేస్తాయి. ఆల్రెడీ వీడియో కోసం అన్నీ మనకి తీసి పెట్టేశారు. ఇంకా మనం వీడియో స్టార్ట్ చేయటమే ఆలస్యం. సో ఇంకా స్టార్ట్ చేద్దాం.
ఇవేంటంటే మేడం ఫ్యాన్సీలోనే బడ్జెట్ రెండీలో three hundred ninety five rupees. ఇవి కూడా ఏంటంటే మేడం అంటే జస్ట్ సింపుల్గా కొద్దిగా డైలీ యూస్ పర్పస్కి కానీ అలా కావాలన్నా, లేదంటే జస్ట్ ఇప్పుడే ఇప్పుడు ఏంటంటే మేడం స్కూల్ పర్పస్కి కానీ అలా కావాలన్నా ఇవన్నీ కూడా three hundred twenty five rupees madam.
Three twenty five three ninety five three twenty five రేంజ్లో అసలు చూసారా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
Three hundred twenty five.
ఇంకా మీకు
కలర్స్ కూడా చూసారంటే మేడం ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్ కలరు.
డిఫరెంట్
ఇవేంటంటే మేడం మనం ఇంటి దగ్గర చిన్న చిన్న హౌస్లోకి వెళ్ళి సేల్ చేస్తారు కదా మేడం, వాళ్ళైనా క్వాంటిటీ కూడా కావాలంటే ఇస్తాం మేడం. మీకు కావాలన్నా బల్క్ కావాలన్నా ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా స్టోర్లో ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి మీకు.
ఎంత మంచి క్వాలిటీతో ఉన్నాయో చూడొచ్చు మీరు.
ఇవన్నీ కూడా త్రీ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ నుంచి ఇది వచ్చి three hundred ninety five rupees madam. అది కొద్దిగా ఏంటంటే బార్డర్ మెన్షిప్ని బట్టి కొద్దిగా ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి కోటా సిల్క్ మేడం ఇది.
కోటాలో.
ఆ, కోటాలోనే మనకు శారీ అంతా చూస్తే ఫ్లోరల్ డిజైన్ వచ్చి బార్డర్ కూడా చూసారంటే మంచి స్మాల్ కడ్డీ బార్డర్ వస్తుంది మేడం. అంటే పైన వచ్చి స్మాల్ జరీ బార్డర్ వస్తుంది మనకు.
కింద వైపున.
ఆ, కింద వచ్చేసి గ్యాప్ బార్డర్ స్టైల్ ఇస్తాడు. ఇది వచ్చేసి three hundred ninety five rupees. దీంట్లో కూడా మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
బాగున్నాయి.
కలర్స్ కూడా చూసారంటే ఒక్కొక్క షేడ్ ఒక్కొక్క different look madam.
Three ninety five.
Only three hundred ninety five rupees.
అయితే మనం ఒక్క చీర కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చా అండి?
ఒక్క చీర కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు మేడం. బట్ థౌజండ్ బిల్ అయితే డెలివరీ ఛార్జ్ కస్టమర్ పే చేసుకోవాలి. థౌజండ్ అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం.
అదే ఉమ్.
అది ఈ చూసారనుకోండి, ఆటోమేటిక్గా త్రీ టు ఫోర్ శారీస్ అవలేలా బుక్ చేసుకుంటారు మేడం.
ఈజీగా తీసుకుంటారు.
అది
అంటే థౌజండ్ బిల్ చేయడం కష్టమేమీ కాదు, కలెక్షన్ అట్లా ఉంది.
అది సఖీ ఏంటంటే మేడం, క్వాలిటీతో పాటు క్వాంటిటీ. అది ఇవన్నీ కూడా చూసారు అంటే five ninety five madam.
Five ninety five.
ఇవన్నీ శారీస్ వచ్చేసి five hundred ninety five rupees. అది దీంట్లో ఏంటంటే ఒక శారీ చూపిస్తాను మీకు. మెటీరియల్ కూడా చూసారంటే కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ మేడం. శారీ కూడా చూసారంటే స్మాల్ చెక్స్ ఇచ్చి దానిపైన వచ్చేదలకి ప్రింటెడ్ స్టైల్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి five hundred ninety five rupees madam.
అలా కొన్ని డిజైన్స్ వేయరా?
అది ఈ శారీ బ్లౌజ్ కూడా చూసారు అంటే ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
ఓ ఫుల్.
దీంట్లో కూడా కలర్ చార్ట్ వచ్చినాయి madam. Six to seven colours వచ్చినాయి. ఇగోండి ఆ కలర్ చార్ట్ కూడా. ఇవన్నీ కూడా సేమ్ దాంట్లోనే కలర్ చార్ట్.
ఇవన్నీ ఫైవ్ నైంటీ ఫైవ్.
ఇవన్నీ కూడా five hundred ninety five madam. దాంట్లోనే ఇది ఒకటి డిఫరెంట్ డిజైన్. ఇది కాంట్రాస్ట్ బేస్ బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ బేస్ బార్డర్ వచ్చి సేమ్ చెక్స్లోనే small print small zari checks ఇచ్చి దాని మీద ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ కూడా చూసారంటే మేడం, ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కూడా five hundred ninety five rupees. దీంట్లో కూడా మనకి three to four colours available ఉన్నాయి. దీంట్లో కూడా వస్తాయి మేడం. కావాలంటే కలర్ చార్ట్ పెడదాము, వస్తాయి షేడ్స్. బట్ ఇప్పుడు ఏంటంటే సోల్డ్ అవుట్ అయినాయి, షేడ్స్ వస్తాయి. ఇవన్నీ కూడా five hundred ninety five rupees madam.
Okay.
ఇవన్నీ కూడా సేమ్ బడ్జెట్, సేమ్ బడ్జెట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షను. మెటీరియల్ కూడా చూసారు అంటే ఒక్కోటి ఒక్కొక్క డిఫరెంట్.
బాగుంది చూడండి,
ఈ శారీ చూడండి, ఇప్పుడు వరకు ప్రింటెడ్స్ జరీ బార్డర్ చూసాం కదా మేడం, చెక్స్.
ఎంత బాగుందో.
ఇదేంటంటే ప్రింటెడ్ ఇచ్చేసి బేస్ కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుంది మిడిల్లో. శారీలో అబ్జర్వ్ చేశారంటే సీక్వెన్స్లోనే అండ్ బార్డర్ కూడా కాంట్రాస్ట్ బేస్ వచ్చి అండ్ పైన వచ్చేసి ఇలా కడ్డీ బార్డర్ బేస్ ఇచ్చి అండ్ బ్లౌజ్ కూడా చూసారు అంటే ఇలా ప్రింటెడ్ బేస్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా five hundred ninety five rupees. దాంట్లోనే ఇది వన్ మోర్ షేడ్ మేడం.
ఇది వన్ మోర్ కలర్, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ ఇది. ఇవన్నీ కూడా five hundred ninety five rupees madam. అది దీంట్లో కూడా మోర్ కలెక్షన్ కావాలన్నా మేడం, ఇంకా వేరే డిజైన్స్ కావాలన్నా సరే వీడియో కాల్ చేసైనా సెలెక్షన్ చేసుకోవచ్చు. మనం ఏంటంటే ఇప్పుడు కొన్ని కొన్నే చూపిస్తున్నాము, ఇంకా మోర్ కా కలెక్షన్ కావాలంటే కూడా చాలా ఉంది మేడం. ఇది కూడా సేమ్ మేడం. ఇవి కూడా చూసారంటే five hundred ninety five rupees madam. అది
కలర్ చార్ట్లో ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్లో కూడా ఉన్నాయి.
కలర్ చార్ట్లో ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో కూడా ఉన్నాయి మేడం. మనకి మీకు ఏదైనా నచ్చితే డిస్ప్లే మీద నెంబర్ ఉంది అనుకోండి మేడం, ఆ నెంబర్కి మీ డిజైన్ పెట్టాం అనుకోండి, ఇంకా మోర్ కలెక్షన్ కావాలన్నా కూడా మనం సెండ్ చేస్తాం.
బాగున్నాయి చూడండి ఇవి.
అది మీకు నచ్చిన కలర్ ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు మేడం.
Five ninety five.
ఇవన్నీ కూడా ప్రింటెడ్ స్టైల్లోనే, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్. సేమ్ బార్డర్ కూడా చూసారంటే కాంట్రాస్ట్ ఇచ్చి మనకు బార్డర్లో కూడా సీక్వెన్స్ బార్డర్ వర్క్ వస్తుంది. శారీలో కూడా చూసారంటే ప్రింటెడ్ స్టైల్ వస్తుంది, మంచి గ్రేకి పింక్ కాంబినేషన్. శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ వచ్చి అండ్ బార్డర్లో కూడా మేడం స్మాల్ జరీ బార్డర్ ఇచ్చి కింద మిడిల్లో కూడా వచ్చి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. లైన్స్లోనే సీక్వెన్స్ ఇచ్చి సేమ్ మనకు సీక్వెన్స్లోనే బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ విత్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా five hundred ninety five rupees. దీంట్లో కూడా ఒక five six to seven colour chart ఉంది మేడం. ఇవన్నీ కూడా దీంట్లోనే కొద్దిగా డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ సేమ్ అదే బడ్జెట్లో.
బాగుంది, బాగున్నాయి.
ఇది ఒకటి బాందిని Printed madam. అసలు సారీ చూసారంటే ఇప్పుడు స్మాల్ ఇంట్లో ఈవెంట్స్ అవుతాయి కదా మేడం, అలా అంటే గిఫ్ట్ పర్పస్ కావాలి, బల్క్గా కావాలన్నా కూడా మనం మంచి బడ్జెట్ రేంజ్లో five hundred ninety five rupees. దీంట్లో కూడా ఒక త్రీ టు ఫోర్ కలర్స్ ఉన్నాయి మేడం.
కలర్స్ అండి.
బట్ ఇదే బడ్జెట్లో వర్క్ బేస్ సేమ్ వస్తుంది, కొద్దిగా బ్యాక్గ్రౌండ్ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. అలా ఇవన్నీ కూడా five hundred ninety five rupees madam.
చాలా ఉన్నాయండి అసలు డిజైన్స్. ఇంకా ఒక్కసారి ఇక్కడ స్టోర్కి రండి, ఎందుకంటే చాలా ఉన్నాయి కాబట్టి వీడియోలో డీటెయిల్గా చూపించలేము. డిజైన్స్ జస్ట్ అలా షేర్ చేస్తున్నాం అంతే. మీరు వస్తే మాత్రం ఇంకా క్లియర్గా చూసుకోవచ్చు.
మనది ఏంటంటే మేడం మెయిన్ రోడ్డు మీద వచ్చి స్మాల్ షాప్ ఉంటుంది. మన దగ్గర ఏంటంటే మన opposite S B I bank madam, main road మీద ఎస్బీఐ బ్యాంక్ ఉంటుంది. దాని కొద్ది సెల్లర్లో స్టోర్ ఉంటుంది మేడం. ఆ స్టోర్కి వచ్చారనుకోండి ఇంకా మోర్ అంటే ఈ బడ్జెట్ రేంజ్ అయితే ఇక్కడ బెస్ట్. ఇంకా కొద్దిగా ఎక్స్పెన్సివ్గా కావాలన్నారు అనుకోండి ఆ స్టోర్ ఆ స్టోర్కి వచ్చారనుకోండి చాలా అంటే చాలా కలెక్షన్ వచ్చింది. అంటే ఈ స్టోర్కి వచ్చినా సరే మా పర్సన్స్ మీకు ఆ స్టోర్ చూ చూపిస్తారు.
చూపిస్తారు, నో ప్రాబ్లం.
అది మీకు హోల్సేల్ అండ్ రిటైల్ ఉన్న వాళ్ళకి కూడా బెస్ట్ ఆప్షన్ మేడం ఇది. మీకు అంటే హోల్సేల్ అండ్ రిటైల్ వాళ్ళకైతే సపరేట్ ప్రైస్ ఇస్తాం మేడం. వాళ్ళు ఏంటంటే బల్క్గా చేస్తారు. మనకి ఇప్పుడు వనపర్తి నుంచి కస్టమర్స్ ఉన్నారు, నల్గొండ నుంచి ఉన్నారు, మిర్యాలగూడ నుంచి ఉన్నారు.
అవునవును.
అలా వాళ్ళు బల్క్గా తీసుకున్నారు అనుకోండి, మినిమం వచ్చి థర్టీ శారీస్ తీసుకోవాలి madam. Any one product thirty saris తీసుకోవాలి.
Okay ఓకే
మనకు ఆ థర్టీ శారీస్కి ఏంటంటే వాళ్ళకి మనం సపరేట్ ప్రైస్ ఇస్తాం.
ఓకే.
అలా ఇవన్నీ కూడా వచ్చేసరికి సేమ్ ఫైవ్ హండ్రెడ్ నైంటీ ఫైవ్లో ప్రింటెడ్ స్టైల్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా మారుతాయి మేడం. ఇవన్నీ కూడా five hundred ninety five rupees.
So చూసారు కదా, ఇలా అనమాట.
ఇవన్నీ కూడా బడ్జెట్ రండి మేడం. దీని తర్వాత వచ్చేసరికి సేమ్ ఇదే కాన్సెప్ట్ ప్రింటెడ్ స్టైల్లో నెక్స్ట్ వచ్చేసరికి six hundred ninety five madam. అదే ఇవి కూడా బడ్జెట్ రండి.
చూద్దాం ఒకసారి.
బట్ ఇప్పుడు వరకు ఏంటంటే ఫైవ్ నైంటీ ఫైవ్ చూసాం కదా మేడం, ఇది వచ్చేసి six hundred ninety five rupees. ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ నైంటీ ఫైవ్. ఇవి కూడా చూసారంటే శారీ బ్యాక్గ్రౌండ్ మెటీరియల్ వచ్చేసరికి జూట్ విత్ సిల్క్ మేడం. ఇలా ప్రింటెడ్ డిఫరెంట్గా వచ్చి శారీకి శారీ ఆల్ ఓవర్ కూడా ఇలా స్మాల్ ప్రింటెడ్ బేస్ ఇస్తాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ రన్నింగ్లోనే ప్రింట్ మారుతుంది, స్మాల్ ప్రింట్ వచ్చి దాని మీద స్లీవ్స్ కడ్డీ బార్డర్ వస్తుంది. ఇది కూడా six hundred ninety five rupees. Mobile గారు మొబ్బై ఇది కూడా సేమ్ దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మేడం. అంటే డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా six hundred ninety five rupees. చీరలు డిజైన్స్ చూద్దాము అనుకుంటే ఇంకా వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం. కొన్ని వీడియోలు ఏంటంటే సెలెక్టెడ్గానే చూపిస్తున్నాను, ఇంకా లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంది. ఇప్పుడు మీకు ఏదైనా నచ్చినా సరే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు మేడం. థౌజండ్ బిలో అయితే కొరియర్ ఛార్జెస్ ఉంటుంది, థౌజండ్ అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు వరకు ఏంటంటే జూటు విత్ సిల్క్ చూసాము. ఇప్పుడు వచ్చేసరికి ఇది వచ్చి soft silk madam. Soft silk మీద ప్రింటెడ్ స్టైల్.
ఓకే,
ఇది వచ్చి six hundred ninety five rupees.
six ninety five.
Six ninety five. One sari open చేస్తాను. శారీ కూడా చూసారు అంటే ప్రింటెడ్ పళ్ళు వస్తుంది, ప్రింటెడ్ పళ్ళు. అండ్ శారీలో కూడా బాడీలో కూడా చూసారు అంటే ప్రింటెడ్ డిజైన్ ఇచ్చేసరికి బార్డర్ కూడా చూసారు అంటే మంచి రిచ్ బార్డర్లోనే గ్యాప్ డిజైన్ వస్తుంది. ఈ శారీ ప్లై బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు. ఇది కూడా six hundred ninety five rupees. దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది. ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా six hundred ninety five rupees. ఇంకా ఇదే ప్రైస్లో వేరే డిజైన్స్ కావాలన్నా లేదంటే వేరే వెరైటీ కావాలన్నా సరే వీడియో కాల్ అయినా చేసుకోవచ్చు. మనం వీడియో కాల్ చేసైనా మీరు బడ్జెట్ ట్రెండీలో కావాలన్నా సరే ఇంకా మోర్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు.
ఎంత బాగున్నాయో చూడండి.
ఇవన్నీ కూడా six hundred ninety five rupees. Sakhi క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా ఇస్తుంది మేడం. ఇప్పుడు చూసారా ప్రింటర్లోనే ఎన్ని కలెక్షన్ రీస్టాక్ అయినాయో, ఇంకా యాడ్ అవుతానే ఉంటాయి మేడం. మన దగ్గర ఏంటంటే మేడం స్టాక్ రాగానే మెయిన్ ఏంటంటే హోల్సేల్ హోల్సేల్ అండ్ రిటైల్ వాళ్ళకి ఫోన్ చేశారనుకోండి, వాళ్ళు వన్ ఆర్ టూ డేస్లో వీలు చూసుకొని వచ్చి పర్చేజ్ చేస్తారు మేడం. అది
సో చూసారు కదా, బోలెడ్ అన్ని డిజైన్స్ అండి అసలు.
మీరు మార్నింగే మేడం, మార్నింగ్ వచ్చారనుకోండి మా మేడం పరిచయం చేయించామని, లతా మేడం గారని మాకు వనపర్తి కస్టమరు.
ఓకే,
మీ ఛానల్ చూసే మేడం గారు మా స్టోర్కి వచ్చారు.
ఓ thank you.
Colours కూడా చూసారనుకోండి ఒకదాని మించి ఒకటండి. ప్రింటెడ్ స్టైల్ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటాయి. బడ్జెట్ ట్రెండీలో గిఫ్ట్ పర్పస్ కానీ స్మాల్ అకేషన్ కానీ ఎలా కావాలన్నా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇంకోటి rough and tough fabric madam, soft ఉంటుంది మెటీరియల్, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
అదే
ఇవన్నీ కూడా బడ్జెట్ ట్రెండీ.
సో
అండ్ దీంట్లోనే చూసారంటే మేడం ఇవి కూడా సిక్స్ హండ్రెడ్ నైంటీ ఫైవ్లోనే.
ఇంకా డిజైన్స్.
ఇది వన్ మోర్ డిజైన్. ఇది అంటే ఇన్ని ఎక్కువ ఉన్నాయనుకోండి కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతారు, దాని గురించి నేను తీసేసి కలెక్షన్ చూపిస్తా.
అవును.
ఇది వచ్చేసి ప్యూర్ జూట్ మేడం. ఇది
ఓకే.
జూట్ వచ్చి బార్డర్ కూడా చూసారంటే మంచిగా రిచ్ బార్డర్ ట్రెడిషనల్గా ఇచ్చి, అండ్ బ్లౌజ్ కూడా చూసారంటే ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా six hundred ninety five rupees. దీంట్లో కూడా మంచి కలర్ చార్ట్ ఉంది. అండ్ కొద్ది డిజైన్స్ అనేవి చేంజ్ అవుతుంది మేడం. మెటీరియల్ వచ్చి same but same budget.
Okay,
అసలు బ్లాక్ చూడండి,
బాగుంది చూడండి బ్లాక్లో.
super super sari madam black. మంచి ఫ్లోరల్ బిగ్ ఫ్లోరల్ ఇచ్చి బాడీలో కూడా చూసారంటే స్మాల్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది అండ్ జరీ లైన్స్ వస్తుంది. పళ్ళు వచ్చేసి అలా ప్రింటెడ్ బేస్ పళ్ళు వస్తుంది. అండ్ ఈ శారీ బ్లౌజ్ వచ్చేదానికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
Okay, six ninety five.
Six hundred ninety five rupees.
బోలెడన్ని ఉన్నాయండి, ఇంకా మనకు ఓపిక ఉండాలి కానీ అట్లా చూపిస్తూనే ఉంటారు. అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట.
నైన్ థర్టీకి స్టోర్ ఓపెన్ అవుద్ది మేడం. నైన్ థర్టీ నైన్ థర్టీకి వచ్చారనుకోండి, హ్యాపీగా టెన్ ఓ క్లాక్ వెళ్ళచ్చు నైట్.
<laughs> అవును, హ్యాపీగా వెళ్ళొచ్చు.
ఫుడ్ అరేంజ్ చేస్తున్నాం, స్నాక్స్ అరేంజ్ చేస్తాం. ఇంకా కావాలి అనుకుంటే ఇంకా మీకు ఏది కావాలంటే అది అరేంజ్ చేస్తాం.
మా ఇంటి దగ్గర కూడా దించుతారా?
<laughs> కావాలంటే చేద్దాం మేడం, తప్పేముంది అది.
<laughs> అదే ఫ్రీ, ఎలా ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు కదా.
ఎందుకంటే ఇప్పుడు వెడ్డింగ్ షాపింగ్ అన్నారనుకోండి madam, minimum four to five hours పడుతుంది. ఇంకా హోల్సేల్ అండ్ రిటైల్ కస్టమర్స్ అన్నారనుకోండి ఇంకా టైం పడుతుంది.
ఈజీగా.
దాని గురించి నైన్ థర్టీకి వస్తే హ్యాపీగా హోమ్ డెలివరీ ఇస్తాము, మిమ్మల్ని డ్రాప్ కూడా చేస్తాం.
అంతే, టెన్షన్ అక్కర్లేదు మనకి ఇంకా.
అది హ్యాపీగా. ఇదేంటంటే కొద్దిగా బ్రైట్ షేడ్స్లోనే స్మాల్ గ్రాఫ్ చెక్స్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా చూసారనుకుంటే ప్రింటెడ్ బేస్ పళ్ళు వచ్చి, అండ్ శారీలో కూడా స్మాల్ చెక్స్ వస్తుంది. అండ్ ఈ శారీస్కి వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. Six hundred ninety five rupees. దీంట్లో కూడా ఒక్కొక్క శారీకి ఒక్కొక్క చెక్స్ అయితే వస్తాయి. అన్ని శారీస్కి ప్రింటెడ్ స్టైల్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా six hundred ninety five rupees. దీంట్లో మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆన్లైన్ నెంబర్కి బుక్ చేసుకుంటే మీకు హోమ్ డెలివరీ వస్తుందండి వన్ ఆర్ టూ డేస్లో. బట్ థౌజండ్ బిల్ అయితే కొరియర్ ఛార్జెస్ ఉంటాయి మేడం. థౌజండ్ అబోవ్ అయితే ఫ్రీ షిప్పింగ్.
అది అసలు ఎంత చూపించారో చూడండి, జస్ట్ మనకి వీడియో పర్పసే. ఇంకా మనకి with colour chart
కలర్ చార్ట్ కూడా madam, light dark light dark different type of printeds, colour base కూడా చూసారంటే ఇప్పుడు ఈ చీర చూడండి, బేసు మంచి ఆఫ్ వైట్కి పింక్ కాంబినేషన్ ఇచ్చి, శారీ కూడా చూసారంటే మంచి రిచ్ బార్డర్తో వచ్చేసి కింద దానిపైన వచ్చేసి చెక్స్ వచ్చి మిడిల్లో కూడా కాంట్రాస్ట్ బార్డర్ ప్రింటెడ్ స్టైల్ ఇచ్చి మంచి ప్యారెట్ డిజైన్ వస్తుంది.
వైట్లో
ఇది వచ్చి పళ్ళు వస్తుంది, ప్రింటెడ్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బేస్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా six hundred ninety five rupees madam. అది మీకు ఇంకా దీంట్లో బల్క్గా కావాలన్నా కూడా ఆర్డర్ ఇస్తే తెప్పిస్తాం మేడం. మీకు ఆర్డర్ ఇచ్చిన three to four days one week లోపు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా తెప్పిస్తాం. ఈ శారీస్ మన ఆల్ స్టోర్స్లో అవైలబుల్ ఉంది. Patny centre and K P H B and A S Rao Nagar. దీంట్లో మీరు వేరే వేరే డిజైన్స్ కావాలన్నా కూడా మీకు కావాలంటే ఫోటో షేర్ చేస్తాం మేడం. మీరు ఆన్లైన్ ఆన్లైన్లో కూడా చూసుకోవచ్చు, తీసుకోవచ్చు. బట్ స్టోర్కి విజిట్ అయ్యారనుకోండి, ఈ స్టైల్లో కూడా లాట్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. ఇంకా మోర్ కలెక్షన్ కూడా చూసి మీకు తీసుకోవచ్చు సారీ.
అది same అండి.
ఇది కూడా six hundred ninety five rupees. ఇవన్నీ కూడా సేమ్ బడ్జెట్ మేడం.
మీకు ఆల్ రేంజెస్లో కూడా వచ్చినాయి. ఫస్ట్ ఫోర్ నైంటీ ఫైవ్ చూపించాము, తర్వాత ఫైవ్ నైంటీ ఫైవ్ చూపించాము, ఇప్పుడు వచ్చి సిక్స్ నైంటీ ఫైవ్. ఇంట్లో బిజినెస్ చేసేవాళ్ళు లేదంటే స్మాల్ స్టోర్ బిజినెస్ చేసే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ మేడం. మీకు ఈ శారీస్ మీరు తీసుకున్నారనుకోండి, బట్ మీరు అనేది డిపెండ్ ఆఫ్ కస్టమర్ చాయిస్. ఎందుకంటే కలర్ చార్ట్ ఉన్నాయి కాబట్టి లైట్ అంటే లైట్, డార్క్ అంటే డార్క్. మీకు సేమ్ మీ డిజైన్స్ మీ దగ్గర బాగా మూవింగ్ అయినాయి అనుకోండి, మళ్ళీ కావాలన్నా సరే మనం రీస్టాక్ చేస్తాము. ఇవన్నీ కూడా six hundred ninety five rupees. Sakhi తెలుసుగా మేడం, క్వాలిటీతో పాటు క్వాంటిటీ ఇస్తుంది. ఇప్పుడు మీకు చెక్స్లోనే దగ్గర దగ్గర ట్వంటీ శారీస్ నుంచి ట్వంటీ ఫైవ్ శారీస్ చూపించాను. బట్ ప్రింటెడ్ అనేది ప్రింటెడ్ స్టైల్ మారుతూ ఉంటుంది. మెటీరియల్ వచ్చేసి సేమ్ మెటీరియల్ మేడం ఇప్పుడు చూపించినవి అన్నీ, బట్ డిజైన్ స్టైల్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి.
ఇంకొక డిజైన్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది, మంచి trending pattern.
Trending pattern with colour combination కూడా చూసారు అంటే మంచి సంపంగి ఎల్లోకి బ్లూ కాంబినేషన్. శారీ అంతా వచ్చేదానికి స్మాల్ చెక్స్ వస్తుంది. అండ్ బార్డర్లో కూడా చూసారు అంటే మంచి ప్యారెట్ డిజైన్తో కింద వచ్చేసి స్మాల్ జరీ బార్డర్ వస్తుందండి. అండ్ బాడీలో కూడా చూసారంటే స్మాల్ గ్రాఫ్ చెక్స్ ఇస్తాడు, కొద్ది బిగ్ చెక్స్. ఇవన్నీ కూడా six hundred ninety five rupees. ఇలాంటి మోర్ కలెక్షన్ కావాలన్నా, మోర్ డిజైన్స్ కావాలన్నా సరే Sakhi the house of Kanchi Weaves అండి, ప్యాట్నీ సెంటర్.
చూసారు కదా, ఇలా అనమాట. అంటే బడ్జెట్ రేంజ్లో మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ ఇచ్చేటువంటి స్టోర్ మన సఖి అనమాట. సో ఆల్రెడీ చెప్పారు కదా, ఎవరైనా బిజినెస్ పర్పస్ కాంటాక్ట్ అవ్వాలి అన్నా కూడా ఇక్కడ చాలా బెస్ట్ ప్రైస్లో తీసుకోవచ్చండి. బల్క్లో తీసుకునే వాళ్ళకి ఆఫీస్ వేర్కైనా మళ్ళీ మనకి రిటైల్లో కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇచ్చేస్తారు. ఇంకా ఆ విషయం మనకు కూడా తెలుసు కదా. సో మీరు ఒక్క చీర కావాలన్నా కూడా హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోండి. మినిమం థౌజండ్ బిల్ చేస్తే మాత్రం, అంటే థౌజండ్కి పైగా బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారు. అసలు మిస్ అవ్వద్దు. ఈసారి మనకి పెద్ద స్టోర్కి వచ్చినప్పుడు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. మెయిన్ రోడ్లోనే మనకి ఆ సర్కిల్కి దగ్గరలోనే ఉంటుంది, కనపడుతుంది మీకు. ఒకసారి ఇక్కడికైతే వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.